Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి నా మ్యారేజ్ మా మ్యారేజ్ డే రోజు వీడియో అండి. నవంబర్ ట్వంటీ నైన్త్న మా మ్యారేజ్ డే, ఆ రోజు తీసిన వీడియో. తర్వాత వచ్చేసి నేనైతే మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి పాయసం అయితే సేమియా పాయసమే ఎక్కువనే చేశాను, ఎందుకంటే అందరికీ పెట్టడానికి. తర్వాత సేమియా అయితే చేస్తున్నాను. ఆ రోజు మార్నింగ్ ఈ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేశాను, సాంబార్ చేశాను, చట్నీ చేశాను, ఏదో కర్రీ చేశాను. అన్నీ చేసేసి టెంపుల్కి వెళ్ళాను. ఎందుకంటే మళ్ళీ వచ్చి చేయడానికైతే ఓపిక ఉండదు కాబట్టి నేను ఈసారి అయితే మిల్క్ మేడ్ యాడ్ చేశాను పాయసంలో. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. మిల్క్ మేడ్ వేస్తే కొంచెం వేసాను, ఫైనల్లో లాస్ట్లో వేయాలి మిల్క్ మేడ్, చిక్కదనం కూడా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలకు టిఫిన్ పెట్టేసి వంట చేసేసి వచ్చాక రైస్ అయితే కడిగి పెట్టి వెళ్ళాను. ఎందుకంటే రాగానే స్విచ్ చేస్తే అయిపోతుంది, బయటికి వెళ్ళొచ్చాక అంత ఓపిక ఉండదు కదా. అందుకే ఈసారి అయితే అన్ని పనులు కంప్లీట్ చేసిన తర్వాతే టెంపుల్కి వెళ్ళాను. నేనైతే అప్పుడు టిఫిన్ కూడా ఏమీ చేయలేదు. అప్పటి వరకు నైన్ అయింది అంతే, పెద్ద టైం కూడా ఏం కాలేదు. నైన్ నైన్ ఫిఫ్టీన్ అయింది. అన్నీ అయిపోయి పిల్లలకు టిఫిన్ పెట్టేసి తర్వాత ఇంకా అందుకనేసి మళ్ళీ వచ్చినాక ఏమి ఉండొద్దు, ఎందుకు ఓపిక ఉండదు అసలు బయటికి వెళ్ళొస్తే అనేసి నేనైతే ఇయర్ ఇయర్ నా మ్యారేజ్ డే రోజు అయితే నేనైతే ఒకే టెంపుల్కి వెళ్తాను, ఏ టెంపుల్కి వెళ్ళను. తర్వాత వచ్చేసి ఇక్కడ బయలుదేరాము నేను మా వారైతే. అక్కడ కొబ్బరికాయ తీసుకున్నాం, పువ్వులు కొబ్బరికాయ అన్నీ తీసుకొని అయితే బయలుదేరాము. నేనైతే ఏ టెంపుల్కి వెళ్ళను, ఏ వారం వచ్చినా ఒకే టెంపుల్కి వెళ్తాను. ఎందుకంటే నాకు అక్కడికి వెళ్తేనే ఏదో ఒక ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను అదే టెంపుల్కి వెళ్తూ ఉంటాను. అక్కడ పోతే ఇంజాపూరు, ఇక్కడ పోతే తొర్రూరు, కోహెడ, తర్వాత మునగనూరు అయితే అప్పట్లో ఏమీ లేదు, ఇక్కడైతే అసలు ఏం లేదు, ఎంత చీప్లా ఉండేది ఇండ్లు అవన్నీ. నూట యాభై గజాల ఇల్లు అయితే మాకు మూడు లక్షలకు ఏమో ఇస్తామన్నారు. కాకపోతే అక్కడ ఏమీ లేదనేసి అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు అప్పట్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్రెష్గా పోతున్నాయి, చాలా చేన్లకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాయి, చాలా ఫ్రెష్గా అనిపించింది వాటర్ వాగులో పోయినట్టు. ఇక్కడైతే మొత్తం మునగనూరు అయితే భలే డెవలప్ అయిపోయింది. హాస్పిటళ్ళు, మెడికల్ షాపులు, స్కూల్స్ అన్నీ ఉన్నాయి మునగనూరులో. మస్తు డెవలప్ అయింది మునగనూరు వచ్చేసి. తర్వాత వచ్చేసి తొర్రూరు కూడా అంతా ఏం కాలేదులేండి, మునగనూరే భలే డెవలప్ అయిపోయింది. తర్వాత కోహెడ కానీ తొర్రూరు కానీ అవన్నీ మామూలుగానే ఉన్నాయి అప్పట్లాగానే. మునగనూరు మాత్రము వెళ్ళినప్పుడల్లా కొత్త కొత్త బిల్డింగ్లు కొత్తగా అయిపోతుంది. మునగనూరు మాత్రము గుర్తుపట్టనట్టుగా అయిపోతుంది. అప్పట్లో అయితే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే అక్కడ అసలు ఏమీ లేదు, ఒక చైన్లు మాత్రమే ఉండేది. మునగనూరుకి వెళ్ళి అక్కడ ఇల్లు కూడా చూసాము అప్పట్లో మేము. కాకపోతే అంత అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు, అక్కడ అంతగా ఏం లేదనేసి ఇక్కడికైతే వచ్చాము. అర్థమైపోయింది కదా ఇక్కడికి వచ్చాము అనేసి. తర్వాత అక్కడ టికెట్ తీసుకున్నాము. తర్వాత పైకి అయితే వెళ్తూ ఉన్నాము. నేనైతే ప్రతి ఇయరు ఇక్కడికే సంఘి టెంపుల్కే వస్తాను. ఎందుకో నాకు అదో ప్రశాంతత అనిపిస్తుంది, అదొక రకంగా అనిపిస్తూ ఉంటుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి నేను అక్కడికే వెళ్తాను. ఎప్పుడు ఇయర్ ఇయర్ నా మ్యారేజ్ డే రోజు అయితే అక్కడికే వెళ్తుంటాము. ఎంత ఓపిక లేకపోయినా సంఘి టెంపుల్కే వెళ్తూ ఉంటాము. మార్నింగ్ ఏదో ఒక గుడికి వెళ్ళొచ్చినా సరే, కానీ సంఘి టెంపుల్కి మాత్రం కంపల్సరీ వెళ్తాము. ఆ రోజైతే ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడు, అసలు ఎప్పుడు చూడలేదు నేను సంఘి టెంపుల్లో అంత క్రౌడు. ఈసారి అయితే అంత క్రౌడ్ చాలా ఉంది, చాలా జనాలు ఉన్నారు. కోతులు కూడా అలాగే ఉన్నవి, ఎక్కడి నుంచో తెచ్చి వదిలిపెట్టి వెళ్ళారంట. చాలా ఉన్నాయి అన్ని కోతులు కూడా ఎప్పుడు చూడలేదు. బండ్లని బ్యాగులు వీకేస్తున్నాయి, అన్నీ వీకేస్తున్నాయి, అసలు ఏమీ ఉంచట్లేదు. అక్కడ పిల్లల మీదకి ఎగబడుతున్నాయి. తర్వాత బండ్లు ఎగబడి అన్నీ పీకేస్తున్నాయి. ముందల పర్సు అవన్నీ ఉంటాయి కదా బండ్లకు, తర్వాత ఏమైనా పెట్టుకోవడానికి అవన్నీ పీకేస్తున్నాయి. తర్వాత ఎందుకంటే ఏమో ఉన్నాయి ఏమో ఉన్నాయి అన్నట్టుగా అన్నీ పీకేస్తున్నాయి, హెల్మెట్లు పడేస్తున్నాయి. చాలా అసలు అన్ని కోతులు ఎప్పుడు చూడలేదు. ఎక్కడి నుంచో తెచ్చి అక్కడ పంతుల్ని అడిగాను, ఏంటి పంతులు ఇప్పుడు ఇంతగానం ఎప్పుడు లేవు కదా ఇన్ని కోతులు అంటే, లేదమ్మా ఎక్కడి నుంచో తెచ్చి వదిలిపెట్టి వెళ్ళారు, అందుకే ఈసారి అన్నీ ఉన్నాయి. కాకపోతే చాలా జాగ్రత్త ఉండాలి. అసలు మనుషుల మీదకి ఎగబడి ఇట్లా గుంజుకపోతూ ఉన్నాయి. ఏమైనా కనిపిస్తే కొబ్బరికాయ కానీ పళ్ళు కానీ ఏమైనా కనిపించినాయి అనుకోండి, తర్వాత గుంజుకపోతూ ఉన్నాయి ఎగబడి. తర్వాత వచ్చేసి ఇక్కడ మేము వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శనం చేసుకొని, అన్ని దేవుళ్ళ దగ్గర దర్శనం చేసుకొని అక్కడైతే కూర్చున్నాము. చాలా క్రౌడ్ ఉంది, అసలు ఎప్పుడు చూడలేదు. తర్వాత వచ్చేసి ఇక కూర్చున్నాం, అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకుంటా. ఇంకా ఒక్కొక్క దేవుని దగ్గర ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అట్లా కూర్చొని ఏదో మాట్లాడుకుంటా ఉన్నాము. నేను మా వారు, ఇన్ని కోతులు ఎప్పుడు లేవు, ఇంత క్రౌడ్ ఎప్పుడు లేదు అనేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. అక్కడ అమ్మవార్లు ఉంటుంది కదా, అక్కడైతే ఏదో రిపేర్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చారు ఆ రోజైతే. ఇక్కడ మాకు దగ్గరలోనే స్కూలు. పిల్లల్ని అడిగాను ఏ స్కూల్ అంటే చెప్పారు. తర్వాత వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంటుంది. తర్వాత ఇట్లా చూడండి హాయ్ చెప్తా ఉన్నారు వీడియో తీస్తుంటే పిల్లలు. చాలా ముద్దు ముద్దుగా అనిపించింది. టీచర్లు వాళ్ళు మళ్ళీ ఏమేమో స్నాక్స్ తెచ్చుకున్నారు, అవన్నీ అక్కడ కూర్చోబెట్టి తినమని చెప్తున్నారు, బిస్కెట్స్ అవన్నీ. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు తెచ్చుకున్న స్నాక్స్ తినమని చెప్తున్నారు టీచర్స్. ఒక్కొక్క పిల్లలైతే అటు పోతున్నారు ఇటు పోతున్నారు, టీచర్స్ అయితే నవ్వుతూ ఉన్నారు. అదిగోండి కొట్టుకుంటా ఒక చిన్న అమ్మాయి స్వామి మాల వేసింది, అయ్యప్ప మాల. భలే వాళ్ళతో అందరితో మాట్లాడాను, వీడియో తీశాను.
హాయ్ చెప్పారు. తర్వాత వచ్చేసి నవ్వుకున్నారు. తర్వాత కొట్లాడుకుంటున్నారు. ఇక ఏదేదో పిల్లలు కదా, చిన్న పిల్లలు భలే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. ఇక్కడైతే నేను అన్ని దేవుళ్ళను మొక్కుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఇక్కడ మా వారైతే గంట ఇది ఒక త్రీ టైమ్స్ ఒకేసారి కొట్టాలి. త్రీ టైమ్స్ ఇట్లా ఇట్లా రెండు టైప్ రెండు సార్లు కొట్టకుండా ఒకే సైడ్ కొడితే అదొక సౌండ్ మంచిగా వినాలి, ఒక సౌండ్ అనిపిస్తూ ఉంటుంది, మంచిగా అనిపిస్తూ ఉంటుంది ఆ సౌండ్. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని పువ్వులు తీసుకెళ్ళాం కదా మేము, ఇంకా అన్ని టెంపుల్స్లో పువ్వులు మా వారు పెడతా ఉన్నాడు, నేనైతే వీడియో తీస్తున్నాను. మళ్ళీ ఇక్కడికి అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకొని ఇంకొక శివాలయం ఉంది దర్శనం చేసుకునేది. ఇక్కడ వచ్చి కాసేపు ఎండలో చల్లగా ఉంది, ఎండలో కూర్చుందాము. ఫోన్లు అయితే వస్తూనే ఉన్నాయి. మా మరిది కాల్ చేసిండు, మా వారు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత మా చెల్లెళ్ళు చేశారు, జ్యోతి సిస్టర్ చేసింది, అందరు టెంపుల్కి వెళ్ళినప్పుడే చేశారు. తర్వాత ఇక సరేలే అనేసి కాల్ ఎత్తలేదు టెంపుల్లో ఉన్నప్పుడు, అక్కడికి వెళ్ళి కూర్చొని చేద్దాంలే అనేసి ఇక అక్కడ కాసేపు ఎండలో కూర్చొని అందరికీ ఫోన్ కాల్స్ అయితే చేశాను. నాకు ఎవరెవరు చేశారో మళ్ళీ వాళ్ళకు కాల్ బ్యాక్ చేశాను, మాట్లాడాను. చెల్లెళ్ళకు, జ్యోతి సిస్టర్కి అందరికీ. అక్కడ మంకెమ్మ చూడండి నందీశ్వరు మీద కూర్చొని ఏదో పూలను వీకి తింటా ఉంది. తర్వాత వచ్చేసి బాగానే ఒక వన్ అవర్ అలా ఉన్నాంలేండి, వన్ అవర్ పైననే ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇంకా వెళ్దాము, అప్పటికే టైం అవుతుంది. మా వారైతే నువ్వు ఆకలి ఆకలి ఉంటున్నావు, ఏం తినలేదు కదా అనేసి అంటా ఉన్నాడు. నాకేమీ ఆకలి అవ్వట్లేదులే అని చెప్తా ఉన్నాను, ఎందుకంటే నేను టిఫిన్ అప్పటికి బాగానే అయింది, వన్ అట్లా అయింది టైము, నేను లేట్గా వెళ్ళానని చెప్పాను కదా. ఇక్కడ లాస్ట్ ఫైనల్గా హనుమాన్ టెంపుల్ దగ్గర వచ్చినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, మా బండిలో ఇట్లా తీస్తున్నామో లేదో కోతి అయితే గుంజుకొని కింద అన్ని కింద వేసింది. సరేలే అని నా గమ్ముగా ఇచ్చేసాము, ఏం చేయలేము కదా, అలా గుంజుకున్నప్పుడు మళ్ళీ మనం రిటర్న్ గుంజుకోలేము, మనం ఇది ఎగబడిపోతుంది కదా. మళ్ళీ తర్వాత ఇచ్చేసిందిలేండి, మా కొబ్బరికాయ మాకు వదిలేసింది. మళ్ళీ అది తీసుకొని కొబ్బరికాయ కొట్టి అక్కడ దర్శనం చేసుకొని అయితే మేము మళ్ళీ బయలుదేరిపోయాము. తర్వాత రేపటి వీడియోలో చూడండి మ్యారేజ్ డే ఎలా జరిగింది, ఏమేమి చేసాము, ఎలా జరిగింది మ్యారేజ్ డే అనేది రేపటి వీడియోలో చూసేయండి. తర్వాత వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసి నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే వచ్చాము, నేనైతే ఇక మా వారైతే ఒక టీ అన్న తాగు అనేసి ఇక్కడ టీ బాగుంది, చాలా బాగా పెట్టించింది ఆమె. తర్వాత కొంచెం స్ట్రాంగ్గా పెట్టి అమ్మ టీ తలనొస్తుంది అంటే మంచిగా పెట్టించింది, టీ అయితే తాగాము అక్కడ. తర్వాత ఆడనే సంగి దాటంగానే టీ అయితే తాగాము. తర్వాత ఇక్కడ నేను మా వారిని ఆ శిల్క శాస్త్రం చెప్పించుకుంటా అంటే ఫస్ట్ వద్దన్నాడు, తర్వాత చెప్పించుకొని ఇష్టం అనేసి అన్నాడు. తర్వాత చిలకమ్మ వచ్చి అది తీసిపోయింది, ఎందో శివుని బొమ్మ వచ్చింది, శివుని ఫోటో వచ్చింది, అది ఇదని చెప్తా ఉన్నాడు. రెండు ముక్కలు చెప్పి గవ్వలేయాలమ్మా అన్నాడు. నీ గవ్వలొద్దు ఏమొద్దు అనేసి నేను ఏదో ఇట్లా చెప్పించుకుందామని వచ్చాను అని చెప్పాను. ఇట్లా తర్వాత వద్దులే గవ్వలొద్దు అనేసి ఇంకా ఇంతేనండి ఈ రోజటి వీడియో. రేపటి వీడియోలో చూడండి, బాగుంటుంది, ఏమేమి చేసాం మా మ్యారేజ్ డే రోజు అనేది.